ఉంది.
కనిగిరి దగ్గర చేస్తున్నారు. అవునవును.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 20 సంవత్సరాలు మనం అప్పుడు చెప్పాలంటే ఇప్పుడు మీ పిల్లలు ఏ ఏజ్లో ఉన్నారో మనం అప్పుడు ఆ ఏజ్లో ఉన్నాం. సో దాటుకొని చాలా దూరం వచ్చాము. దీని అందరికీ కారణమైన మన టీచర్లని, మన మేడం వాళ్ళని ఈరోజు పిలుచుకొని ఇక్కడ ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టుకోవడం చాలా హ్యాపీగా ఉంది చెప్పాలంటే. ఇంకొకటి ఏంటంటే, టు బీ హానెస్ట్, ఈ నవరాత్రుల టైంలో ఈ ఆడవాళ్ళే అమ్మవారిలా కనబడుతున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో అందరూ వాళ్ళ పిల్లల్ని తీసుకొని ఇంట్లో పర్మిషన్ తీసుకొని రావడం అంటే really I'm hats off to each and every one. Okay, so for this dais, first we will invite our senior sir, Vijayaraj sir. Swamy sir. And Chalapathirao sir. And Humayun sir, please come on. And Marthamma madam, please.
సైకిల్కి తాడు కట్టాలంటారు సార్.
అరటికాయలు మొత్తం సార్ దగ్గరే ఉండే.
అరే ఎవరు పంపిద్దాం సార్. మేడం రండి మేడం. సార్ మీరు కూడా.
ఆ తర్వాత
ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని అసలు మీరు?
కొల్లేరు
అవ్వకపోతే
నాకేమో
గొడవలు కాకుండా గొడవలు ప్లస్
మా ఇద్దరికి సిగ్గు లేదు.
గొడవలే మళ్ళీ మామూలుగా చాలాసేపు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. స్టాఫ్ రూమ్ అక్కడ కదా వచ్చాము రూము.
ఏం తులసి, మీ క్లాస్మేట్స్ కూడా మర్చిపోయావా?
అమ్మాయి పిల్లలు ఇంజనీరింగ్కి వెళ్ళారు సార్.
సార్ కొద్దిగా ఇటు చూడండి సార్.
ఏం సౌజన్య, ఆయన ఏం చేస్తాడు? ఏ బ్యాంకు? ఎక్కడ ఉండేది? ఎక్కడ?
పర్సనల్గా మాట్లాడతాను. అవన్నీ మన ఆస్తులే కదా. I'm paralysed.
Sir over to you sir.
నేను అయిపోయింది. విజయ్,
అరే Bairagi, Narendra please attention.
Thank you Vijay. ఇప్పుడు సార్ చెప్పిన దాని అన్నిటి కూడా మమ అంతే కదా
మామ
సార్. Thank you నాన్న విజయ్. అందరు కూడా 2004 అండ్ 2005 పిల్లలు గుర్తు చేసుకుని మరీ పిలిచినందుకు thank you very much నాన్న. ఇక్కడ నాకు చూసినంత వరకు బాయ్స్ తక్కువ ఉన్నారు, గర్ల్స్ ఎక్కువ ఉన్నారమ్మా.
Boys only.
Girls ఎక్కువ మంది ఉన్నారమ్మా. Thank you. అందరు కూడా చాలా కోఆపరేట్ చేశారమ్మా. మొత్తం భూపతి చాలా బాగా చేస్తున్నారు అన్న. అందరినీ గౌరవ చేస్తున్నారు. ఇక్కడ సురేంద్ర అందరు ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున తులసి గారు నాకు తెలిసిన ఇక్కడ అమ్మాయిలు ఇక్కడ తులసి తెలుసు, అనిత, ఇవందరూ పెద్దవాళ్ళమ్మా. ఇప్పుడే సార్ చెప్పారమ్మా మీరందరూ ఆంటీలు అని చెప్పి.
నేను వాళ్ళకి కారు తగిలిస్తున్నాను. కార్లు వద్దు వాళ్ళకి.
Thank you నాన్న బుజ్జి, పిలిచినందుకు. వెరీ వెరీ గుడ్ నాన్న. మీరు ఇలాగే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారమ్మా. Thank you, thank you.
Thank you sir. ముందుగా చలపతిరావు సారు కొంచెం వేరే డ్యూటీ ఉండటం వల్ల వెళ్ళాలంటున్నారు. తర్వాత హుమాయూన్ సార్ కూడా వెళ్తున్నారు. ముందు వాళ్ళిద్దరికి ఒక చిరు సత్కారం చేసి పంపించి మిగిలిన ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. So now I invite Kranti, Anitha, please come on to the dais.
కాబట్టి అఫీషియల్ కాబట్టి
Aruna, Aruna వద్దు.
భలే సార్.
ఏమో నన్ను చూసి చెప్తున్నారంటే, నన్ను చూసినప్పుడు కనబడ్డాను కాబట్టి చెబుతున్నారు.
సార్ నన్ను ఎక్కువ కొట్టింది.
అది మాత్రం అది. నిన్న మేడం కూడా అదే మాట చెబుతుంది. రమేష్ గారు ఏడుపు కూడా గుర్తున్నారు.
ఇంత ఎత్తులు వేసుకొని రావాలి కింద.
అందరూ ఒకసారి ఉండండి. అమ్మ రండి, అందరు
సుజాత.
రండి. అందరు కనపడుతున్నారు లేదు చూడండి.
కనపడకపోయినా పళ్ళన్నీ చూపించండి.
ముందుకు రావాలి, ముందుకు వెళ్ళాలి, ముందుకు రావాలి.
ఇట్రా ఇట్రా ముందుకు రావాలి.
మొత్తం కవర్ అవుతారు.
లేకపోతే ఇంట్లో పరిస్థితి వచ్చారా? అక్కడ హై స్కూల్ అని అడగండి, ఎవరినైనా సరే చెప్తారు. హై స్కూల్ ఎక్కడంటే ఊర్లోకి వచ్చిన తర్వాత హై స్కూల్ అంటే దారి చెప్తారు, వచ్చేయండి. ఆయన ఇటు నాగల్పూర్ నుంచి చాలా ఉప్పుగుంట నుంచి వస్తున్నాడంట, ఒంగోలు.
సార్, సార్, ఈ సంతోషకర సమయంలో ఒక చిన్న విషయం. మన బ్యాచ్ లో ఒక ఇద్దరు లేరు మన మధ్యలో నుంచి. వెంకటేష్, రాంబాబు. వాళ్ళు వాళ్ళ కాలాన్ని ముగించుకున్నారు. పీటీ మాస్టర్ గారు లేరు.
ఏమమ్మావు అరబకండి.
Sir please.
Respected teachers and dear students, I would like to speak about you in your childhood. మీరందరూ కూడా చిన్నప్పుడు ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా అదే ఉన్నారు. మిమ్మల్ని మేము 20 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని ఇప్పుడు చూస్తున్నందుకు మా స్టాఫ్ మొత్తం కూడా మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము, thanks చెప్తున్నాము, ఆనందపడుతున్నాం. మళ్ళా మరొకసారి ఇంకొకసారి కలుస్తారని, కలుద్దామని మళ్ళీ ఒక ప్రోగ్రాం మీరు పెట్టుకుంటే మళ్ళీ వచ్చి ఆనందపడతామని మిమ్మల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఈ సభని, I mean నా మాటల్ని ముగిస్తున్నాను. Thank you very much. ఇదిగోనయ్యా.
Okay, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం మేము తయారు చేసిన విద్యార్థులు ఇప్పుడు వాళ్ళ జీవితంలో రకరకాల పొజిషన్స్లో ఉండి వాళ్ళు ఒక స్థాయికి చేరుకోవడం అనేది తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వాళ్ళందరినీ కలిసి ముఖాముఖిగా మాట్లాడటం, అప్పటి సంగతుల్ని నెమరు వేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. మా లైఫ్లో ఈ రోజు మర్చిపోని రోజు, ఈ రోజు మా మనసులో ఆనందంగా ఉన్నాయి, అది ఎప్పటికీ మర్చిపోలేనిది. అలాగే అప్పటి మాతో పాటు పనిచేసిన ఉపాధ్యాయులు వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి రావడం వల్ల మాకు మరలా అప్పుడు ఇక్కడ పనిచేసిన రోజులు గుర్తుకొస్తున్నాయి, ఆ రోజులాగే ఫీల్ అవుతున్నాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరలా మరలా జరుపుకొని వీళ్ళందరూ లైఫ్ లాంగ్ ఇట్లా కలుస్తూ ఒకరినొకరి గురించి తెలుసుకుంటూ ఎప్పటికీ కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరలా జరిగినప్పుడు మరలా మేము కూడా అటెండ్ అయ్యి మన గత స్మృతుల్ని నెమరు వేసుకుంటానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Okay, thank you.
గౌరవనీయులైన ఉపాధ్యాయ బృందానికి మరి ప్రేమతో ఆహ్వానించినటువంటి విద్యార్థిని విద్యార్థులు 2004-2005 బ్యాచ్ మరి మమ్మల్ని అందరినీ ఎంతో సంతోషంగా వారు హృదయపూర్వకంగా ఆహ్వానించినందుకు మొదటిగా వారి కృతజ్ఞతలు, మా ఉపాధ్యాయ బృందానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి తెలియని రీతిలో మరి ఆత్మీయ సమావేశానికి హాజరు కావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాను. మరి అప్పట్లో మీరు అమ్మాయిలు అబ్బాయిలు అయినప్పటికీ ఇప్పుడు మాత్రము చాలా పెద్దవారై, కానీ ఆ చిలిపి చేష్టలు మాత్రం ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. ఆ రోజులే గుర్తు చేస్తున్నారు ఇప్పుడు కూడా. మరి మిమ్మల్ని అందరిని చూస్తే నాకు చాలా సంతోషదాయకంగా ఉంది. అలాగే వచ్చినటువంటి బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ సమావేశానికి
అరే అనిత, చూడు,
హాజరైనటువంటి ఉపాధ్యాయులందరికీ నమస్కారము. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 2004 2005 విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు చాలా thanks చెప్తున్నాను. 2004లో పిల్లలు, అప్పుడు చిన్న చిన్న పిల్లలు, 10th class. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే ఫస్ట్ బ్యాచ్. అప్పుడు పిల్లలు, ఇప్పుడు పిల్లలు చూస్తే నేనే గుర్తుపట్టిన టైప్లో ఉంది. కానీ ఇప్పుడు ఏమో పెద్దవాళ్ళు అయిపోయారు. అల్లరి మటుకు అట్లనే ఉంది. అలా అల్లరి చెయ్యాలి, చేయకుండా ఉండటం అనేది అది చాలా రాంగ్లే. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండి పిల్లల్ని చక్కరమైనటువంటి పద్ధతుల్లో పెంచి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.